బ్రహ్మసూత్రం ఉన్న శివాలయం విశిష్టతను వివరించండి అని అడుగుతున్నారు.
ఒకప్పుడు శివుడు తన హృదయం నుంచి ఒక లింగాన్ని సృష్టించి బ్రహ్మగారికి ఇచ్చాడు. బ్రహ్మగారు ఆ శివలింగానికి ఒక యజ్ఞోపవేతం వేశాడు. ఏం చేశాడు?
యజ్ఞోపవేతం.
అది ఆత్మలింగం. శివుడు సృష్టించి బ్రహ్మకి ఇచ్చిన లింగం. ఆ లింగంలో బ్రహ్మగారు ఒక సూత్రం వేశాడు కనుక దానికి బ్రహ్మసూత్ర లింగం అని పేరు వచ్చింది. మొట్టమొదట భూలోకంలో బదరికా కొత్త కోట పడ్డం ఉంది, అది భూమండలానికి ఒక యోగం. అసలు బ్రహ్మసూత్రం ఉన్నటువంటి లింగం దగ్గరికి కాలినడకన వెడితే వాడు కాయిక తపస్సు అంటే శరీరంతో తపస్సు చేసిన వాడు అవుతాడు. లక్ష సంవత్సరములు తల్లకిందులుగా బదరీలో తపస్సు చేస్తే వచ్చే ఫలితం కాలినడకన బ్రహ్మసూత్రం ఉన్న లింగం దగ్గరికి వెడితే వస్తుందట. ఈ బ్రహ్మసూత్రం ఉన్న ఆలయం ప్రతిష్ఠించిన వాళ్ళు వెళ్ళిపోయిన ఏడు తరాల వాళ్ళు, రాబోయే ఏడు తరాల.